నాగుల పంచమి పురస్కరించుకుని సిద్దిపేట పట్టణంలోని పలు ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. పుట్టలో పాలు పోసి నాగదేవత ఆశీర్వాదం తీసుకుంటే అంతా మంచి జరుగుతుందని నమ్మకంతో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. నాగుల పంచమి రోజున పుట్టలో పాలు పోయడం అనాదిగా వస్తున్న ఆచారం. నాగుల పంచమి పురస్కరించుకుని రంగధాంపల్లి స్వయంభూ నాగదేవత అమ్మవారి దేవాలయంలోని పుట్ట వద్ద శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించిన అనంతరం భక్తులు పుట్టలో పాలు పోసి నైవేద్యం సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధానార్చకులు బోనాల శ్రీనివాస్ మాట్లాడారు. స్వయంభూగా వెలిసిన రంగధాంపల్లి నాగదేవత అమ్మవారు కోరిన కోర్కెలు తీరుస్తూ భక్తుల కొంగు బంగారంగా విరాజిల్లుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు శ్రీనివాస్, నిర్వాహకులు రాజశేఖర రెడ్డి, రాజురెడ్డి, రవికిరణ్ పలువురు పాల్గొన్నారు.
శ్రీమన్నారాయణ, జై శ్రీ లక్ష్మీనరసింహ, జై నాగమ్మ తల్లి. స్వయంభూగా వెలిసిన నాగమ్మ దేవాలయం ఇది. అమ్మవారు వెలిసి తృతీయ వార్షికోత్సవము. అదే విధముగా కోరిన వారి కోరికలు కూడా నెరవేరడం జరిగింది. ఉదయం 5 గంటల నుండి ఇప్పటికి 3000 చిల్లర మంది భక్తులు దర్శనానికి రావడం జరిగింది. భక్తులకు అనుకున్నట్టుగా అమ్మవారి దర్శనం కూడా చేయడం జరిగింది. భక్తులు ఏ భక్తులైనా ఇక్కడికి వచ్చి కోరుకున్నా కూడా వాళ్ళకు మాకు స్వప్న దర్శనంలో నాగదేవత కనబడుతుందని వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. కుమారు రాజశేఖర్ అని గుడి నిర్ణయించడం జరిగింది, గుడి కట్టడం జరిగింది. దాని వలన వాళ్ళ ఇంట్లో యొక్క బాధలు కూడా తొలగిపోవడం జరుగుతుంది. వచ్చిన భక్తుల కోరికలు నెరవేరడం జరుగుతుంది. అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలి.